కరుణానిధివి కట్టుకో ఏ పుణ్యమైన కరుణానిధివి కట్టుకో ఏ పుణ్యమైన శరణాగత వజ్ర పంజరుడవు నీవు కరుణానిధివి గట్టుకో ఏ పుణ్యమైన శరణాగత వజ్ర పంజరుడవు నీవు కరుణానిధివి కట్టుకో ఏ పుణ్యమైన. మన్నించేనంటే నిన్ను మానిపేవారెవ్వరు, పన్ని కోపగించితే నీ పట్టుకెదురెవ్వరు. మన్నించేనంటే నిన్ను మానిపేవారెవ్వరు, పన్ని కోపగించితే నీ పట్టుకెదురెవ్వరు. చెన్ను మీరని పెట్టు చెట్లే జీవులెల్లాను, చెన్ను మీరని పెట్టు చెట్లే నీ జీవులెల్లాను. వన్నెగాని సొమ్మును నీవు వలసినట్టు సేయి కరుణానిధివి గట్టుకో ఏ పుణ్యమైన శరణాగత వజ్ర పంజరుడవు నీవు కరుణానిధివి కట్టుకో ఏ పుణ్యమైన. కాచేనంటే నిన్ను కాదని వారెవ్వరు, ఏచి ఆజ్ఞ పెట్టేనంటే ఇదలనే వారెవ్వరు. కాచేనంటే నిన్ను కాదని వారెవ్వరు, ఏసి ఆజ్ఞ పెట్టేనంటే ఇదేలనే వారెవ్వరు. లాచి పెంపుడు గుర్రలు లలిని జీవులెల్లాను, లాచి పెంపుడు గుర్రలు లలిని జీవులెల్లాను. చే చేతని దాసులను చేసినట్టు సేయి లాచి పెంపుడు గుర్రలు లలిని జీవులెల్లాను చేతని దాసులను చేసినట్టు సేయి కరుణానిధివి గట్టుకోయే పుణ్యమైన శరణాగత వజ్ర పంజరుడవు నీవు కరుణానిధివి గట్టుకోయే పుణ్యమైన. పరిమిచ్చేనంటే నడ్డుపడేవారెవ్వరు సరి నిహమిచ్చేనంటే సాధించే వారెవ్వరు వరమిచ్చేనంటే అడ్డుపడేవారెవ్వరు సరి నిహమిచ్చేనంటే సాధించేవారెవ్వరు సిరుల శ్రీ వెంకటేశ చేతిలో వారము నీకు సిరుల శ్రీ వెంకటేశ చేతిలో వారము నీకు హరిని పాతవారమెట్లైన దయసేయి సిరుల శ్రీ వెంకటేశ చేతిలో వారము నీకు హరిని పాతవారమెట్లైన దయసేయి కరుణానిధివి గట్టుకోయే పుణ్యమైన శరణాగత వజ్ర పంజరుడవు నీవు కరుణానిధివి కట్టుకోయే పుణ్యమైన.